నల్గొండ జిల్లా మిర్యాలగూడ NSP క్యాంప్ 41వ వార్డులో గణేష్ ఉత్సవాలు వైభవంగా నిర్వహించబడుతున్నాయి. ఇందులో భాగంగా నాలుగవ రోజు నిర్వహించిన విశేష పూజా కార్యక్రమాలలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొదిల శ్రీనివాస్, కృష్ణవేణి దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు ఘనంగా జరిపారు. అనంతరం నిర్వహించిన అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గణాలకు అధిపతి అయిన ఆ గణనాథుడి అనుగ్రహంతో అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు Podila Srinivas, ward Congress party incharge Podila Krishnaveni Srinivas, Bejjam Sai, ward పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, బిఎల్ఆర్ బ్రదర్స్ పాల్గొన్నారు.
मुदाकरात्तमोदकं सदा विमुक्तिसाधकं कलाधरावतंसकं विलासिलोकरक्षकम्। मुदाकरात्तमोदकं सदा विमुक्तिसाधकं कलाधरावतंसकं विलासिलोकरक्षकम्। अनायकैकनायकं विनाशिते भदैत्यकं नताशुभासुनाशकं नमामि तं विनायकम्। अनायकैकनायकं विनाशिते भदैत्यकं नताशुभासुनाशकं नमामि तं विनायकम्। नमामि तं विनायकम्। नमामि तं विनायकम्। न ते तरातिभीकरं नवोदितार्कभास्वरं न मत्सुरारिनिर्जरं न ताधिकापदुद्धरम्। न ते तरातिभीकरं नवोदितार्कभास्वरं न मत्सुरारिनिर्जरं न ताधिकापदुद्धरम्। सुरेश्वरं निधीश्वरं गजेश्वरं गणेश्वरं महेश्वरं तमाश्रये परात्परं निरन्तरम्। महेश्वरं तमाश्रये परात्परं निरन्तरम्।
समस्तलोकशङ्करं निरस्तदैत्यकुञ्जरं नरेतरोदरं वरं वरे भवक्त्रमक्षरम्। समस्तलोकशङ्करं निरस्तदैत्यकुञ्जरं नरेतरोदरं वरं वरे भवक्त्रमक्षरम्। कृपाकरं क्षमाकरं मुदाकरं यशस्करं मनस्करं नमस्कृतां नमस्करोमि भास्वरम्। नमस्करोमि भास्वरम्। अकिञ्चनार्तिमार्जनं चिरन्तनोक्तिभाजनं पुरारिपूर्वनन्दनं सुरारिगर्वचर्वणम्। अकिञ्चनार्तिमार्जनं चिरन्तनोक्तिभाजनं पुरारिपूर्वनन्दनं सुरारिगर्वचर्वणम्। प्रपञ्चनाशभीषणं धनञ्जयादिभूषणं कपोलदानवारणं भजे पुराणवारणम्। कपोलदानवारणं भजे पुराणवारणम्। भजे पुराणवारणम्। नितान्तकान्तदन्तकान्तिमन्तकान्तकात्मजम् अचिन्त्यरूपमन्तहीनमन्त्ररायकृन्तनं नितान्तकान्तदन्तकान्ति।
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్నదానమే మిన్నా, అన్నదానమే మిన్నా.
ఈరోజు NSP camp 41వ వార్డులో శ్రీ వినాయకుడి చవితి సందర్భంగా దాదాపు ఈరోజు 4వ రోజు ఆ వినాయకుడిని పూజించుకుంటూ ఈరోజు 41వ వార్డులో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా 41వ వార్డు సంబంధించిన యూత్ కానీ, అదేవిధంగా మా యూత్, అదేవిధంగా మా అక్కగారు ఎల్లక్క గారు, అదేవిధంగా రామ్, జానీ, వెంకన్న, అదేవిధంగా అందరూ కూడా రాజు, మహేష్, ధనుంజయ రెడ్డి అందరూ కూడా ఇక్కడ ఈ వార్డుకు సంబంధించిన అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలని అందరినీ కూడా భుజస్కంధాల మీద వేసుకొని దాదాపుగా రేపు స్వామివారి ఊరేగింపు ఉంటుంది. అది కూడా చాలా ఆహ్లాదకరంగా వినాయకుడిని క్యాంపు ఆవరణలో, అదేవిధంగా 41వ వార్డు మొత్తం కూడా స్వామివారిని ఊరేగించి స్వామివారి కృపకు మనందరం కూడా కారణమై, అదేవిధంగా సస్యశ్యామలంగా ఇప్పుడు మనందరికీ కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అదేవిధంగా మనకి ఏదైతే వర్షాలు కావాలనుకున్నామో విపరీతమైన వర్షాలు, సాగర్ నిండి శ్రీశైలం డ్యామ్ నిండి మనం అద్భుతంగా వ్యవసాయాన్ని కూడా మనం ముందుకు పోవడానికి ఆ స్వామివారి వినాయకుడి కృపతోటి మనందరం కూడా ముందుకు పోతున్నాం. అందుకనే అందరం కూడా చాలా సుఖ సంతోషాలతో ఉండాలని, అదేవిధంగా మనందరం కూడా చాలా మున్ముందు రానున్న రోజుల్లో కూడా వినాయకుడిని మనం స్మరించుకుంటూ వారి యొక్క ఏదైతే ఉందో ఆ స్వామివారి కృపకు మనందరం కూడా పాత్రలం కావాలని ఈ రోజు ఈ అన్నదాన కార్యక్రమాన్ని దాదాపు 1000 మందితోటి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి పెద్దలు మన మిర్యాలగూడ శాసనసభ్యులు బిఎల్ఆర్ అన్న గారు కూడా ఇప్పుడే విచ్చేసి వారు దర్శనం చేసుకొని వారు కూడా ఇప్పుడే పోవడం జరిగింది. కాబట్టి మనందరం కూడా ఆ స్వామివారి వినాయకుడి కృపకు మనందరం కూడా వారి కృపలో మనందరం కూడా ముందుకు సాగాలని, మనందరం కూడా సస్యశ్యామలంగా సుఖ సంతోషాలతో ఉండాలని.